మరి మీరందరూ ముద్దుగానే ఉన్నారు కానీ మరి మా చెల్లె అది చెల్లె కనబడతలేదు.
చెల్లెనా? అక్క
ఓ
అక్క అది చెప్ అది చెప్పినట్టు మనం ఇంటివి.
ఇది అక్కనా?
అవు ఓ ఇంటి
అక్క అది చెప్పినట్టు మనం ఇంటివి. పెద్దది ఏదున్నా ఆ ఈడుకు పెద్ద, జోడుకు పెద్ద, అంతకు పెద్ద,
అందుకు పెద్ద ఇందుకు పెద్ద
అవు అవు అవు
అందుకు పెద్ద, ఇందుకు పెద్ద, అన్నిట్లకు పెద్ద అదే కాబట్టి ఆనాడు చేసింది అదే కాబట్టి దాన్నే ముందటేయాలి.
అవును అవు
అంతే,
అంతేనా?
అంతే.
మనకు పని లేదు.
మనకు పని లేదు. అక్క
అక్కాయి
అక్క
అక్కాయి
చెల్లాయి
ఆయి అంటే మనం వదిన మరదల్లవా?
ఇప్పుడే స్నానం చేసిన
అబ్బా,
ఇప్పుడే సార్ తలకాయ గొల్ల కొట్టుకుంటాను.
దీని ఎంటికలు ఒకప్పుడు దీని ఎంటికలు ఒకప్పుడు ఇక్కడ రాకుండే.
తలకాయ కాదు ఎంటికలు.
ఇక సర్పంచ్ ఇది నడతా అంటే ఈ సఫాయిలను బంద్ చేపించి
దీని చేతనే
సఫాయి వాళ్ళు
ఇది ఏమంటే సఫాయిలు బంద్ అయ్యారు.
ఆవు
ఇది తొవ్వంటి పోతే ఆకిళ్ళు అన్ని ఊడిసినట్టు అయ్యేది.
ఆవు అంతే.
ఇక సఫాయిలు అవసరం లేదు.
ఏ ఎంటికలు పట్టానా?
ఈ ఎంటికలు పట్టి ఊడ్చి ఊడ్చి ఇంత అయింది గొర్రె తోక.
ఏయ్ ఏంది మీ ముచ్చట మీకేనా?
నీ నలవకు నీ తీరాన్ని కాదు.
నా చెల్లేదు అంటన్నా.
ఏ గుసగుస అమ్మ గుసగుస పెడతారు.
గుసగుస గసగస కరెంట్ తీస్తే
ఏమిటయ్యా చెల్లె, నీ మొగడు ఎలా ఆగుతున్నాడే?
ఒక్కొక్క ఒక్కొక్క దాని సీక్రెట్గా కోస్తాం ఇవాళ. మరి లేకపోతే.
నీ మొగడు నీ నీ మొగడు ఇలా ఆగుతనలేడు.
సగమే వచ్చింది, ఫుల్ రాలే.
నా మొగడు ఎప్పటికి ఆగడు, నా మొగడు ఎప్పటికి ఆగడు, ఎప్పుడు ఇట్లనే.
ఎప్పటికి ఆగాలి గిట్లనే, ఎప్పుడు గిట్లనేనా? అయితే ఇక ఏమిటయ్యా ప్రాణ?